ఆర్పి నమస్తే, ఎట్టున్నావు?
నమస్కారం అన్నా. ఏముందా, నూట అరవై చిల్లర సీట్లతో గెలిచినావనా, అద్భుతంగా ఉంది జీవితం.
భారీగా బా మీరేమో సంతోషంగా ఉన్నారు, మేమేమో ఎప్పుడు మింగుతారు అని మేము ఈ రోజు ఈ రోజు నుంచే మాకైతే ఒక తడుపుతా ఉన్నారు.
ఉండాలి మరి నెల్లూరులో పదికి పది. నా నెల్లూరుకి పదికి పది అన్న, నూట అరవై చిల్లర సీట్లు.
సరే,
నీకు తెలియదు ఏముంది, ఎన్నో స్ట్రెస్లు నాకు.
అవును నిజ
నా వైఫ్కి ఫోన్ చేసి అశ్లీలతగా మా ఫోటోలు వీడియోలు పెట్టారు, భయంకరంగా తిట్టినారు, సంపద ట్రై చేసినారు, మిడ్ నైట్లో డోర్లు కొట్టడాలు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ రెండు కార్లు నాతో వెనక రావడాలు. సరే దేవుడి దయ వల్ల ప్రభుత్వం అయితే వచ్చింది, మొత్తం నా వ్యాపారం మొత్తాన్ని ఆపేశారు.
మొత్తానికైతే మీ మొత్తానికి మీరైతే భారీ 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 విజయాన్ని అయితే సాధించినారు మొత్తానికి.
కన్ఫామ్గా అన్న
మళ్ళా ఇంకా విస్తరించావా వ్యాపారం అంతా? మళ్ళా
వ్యాపారం అనేదాన్ని వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆపేశారు. సో ఇప్పుడు విజయవాడలో నెక్స్ట్ మంత్ ఎండింగ్ భారీ ఎత్తున ఓపెనింగ్, మీరు కూడా తప్పనిసరిగా రావాలా, మొత్తం అందరూ వస్తున్నారు, ఖచ్చితంగా రావాలా నువ్వు.
ఓపెనింగ్ వస్తాం. మీరు ఆహ్వా మీరు ఆహ్వానించే మేము ఎందుకు రాము? ఓకే తప్పకుండా. ఇప్పుడు మా పార్టీకి ఎందుకు డ్యామేజ్ జరిగింది అనుకుంటున్నావు?
ఎట్ట ఎట్టది? అవును నిజంగా డ్యామేజ్ అయితే జరిగింది.
ఈడే బిజ్జల, సారీ సజ్జల,
ఎవడిడు? ఓడి అమ్మ డెకైట్ నా కొడుకు, ఈడు వల్లే, ఈ నా కొడుకు వల్లే.
అది ఈ ఈడి వల్లే నాశనం అయిపోయింది.
ఈడు ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనలేదు, ఏ రోజు చేసేవాడు కదా. ఈడు ఒక editor, sub editor, chief editor, junior editor.
Editor మేము అంటే నువ్వు అర్థం చేసుకో, ఒక ఎడిటర్ని ప్రభుత్వ సలహాదారుడిగా పెట్టుకోవటం అంటే ఇది ఒక నువ్వు సాహసం అనే చెప్పాలా, ఒక చరిత్ర.
ఈడు సాహసం అనే చెప్పాలి. నిజమేనన్నా.
జగన్మోహన్ రెడ్డి అన్న ఏది చేసినా కూడా, మా అన్న ఏది చేసినా చరిత్రే ఉంటుంది. లాస్ట్కి ఈ రోజుకి ఏమైంది, సింగిల్ డిజిట్ నెంబర్కే సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గా వస్తుంది అన్నప్పుడు ఈ పక్కన ఈ ఒకటి అరాగడ ఎందుకో ఈ వండుకుంటా పులివెందుల నుంచి పులివెందుల పులి ఒకటే రా గొంతు కూడా పోతుంది.
అదే కదా, సింగిల్ డిజిట్ సింహం సింగిల్గా వస్తుంది అన్నాడు, సింహం సింగిల్ డిజిట్తో వచ్చింది ఈరోజు. ఉండకూడదు ఉండకూడదు.
అరిపి అరిసి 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 ఏం చేస్తావు?
ఏం చేస్తావు అన్నాడు, మీ పార్టీ డ్యామేజ్ వల్ల నువ్వు మాట్లాడుతున్నావు.
పార్టీ డ్యామేజ్ జరిగిందని నేను నాలుగు నెలల నుంచి అహర్నిశలు పనిచేసి ఈ డ్యామేజ్ని ట్రారా స్వామి ఏమన్నో ఈ డ్యామేజ్ని అంతా ఎత్తిపోసుకొని నేను చేయటం ఏంది, ఈరోజేమో పూల బొకే ఇచ్చి ఇంక నేను పోయొచ్చాను అని చెప్తాడా ఇలాంటి ఎట్టా అని.
అవును. ఇది ఏం ఏమేమి సలహాలు ఇస్తాడు వీడు?
ఇదా ఈ టయానికి ఈ మాత్ర వేసుకోవాలా, ఈ టయానికి ఇది తినాలా, మూడు గంటలకు లేచి తలకాయ కూర తినాలా, సరాయి సంగటి తినాలా, చపాతీ తినాలా, బాబాయిని కదిరికి పోయి ఎటువంటి ఐటెం తేవాలా, ఆయుధాలు ఆయుధ పూజలు చేయాలి, ఆయుధ పూజలు ఎట్ట చేయాలా, ఇంకా రకరకాల ఎన్నిటి ఉన్నాయి.
బాబాయిని ఏ గొడవలతో నరకాలా? మా ఐదు పూజ
నేను అయినా చెప్పకూడదు, కొన్ని చెప్పనాటి ఉంటాయి, మా పార్టీ ఇచ్చిన లైన్ దాటకూడదు.
చెప్పకూడదులే పార్టీ అలా. ఇప్పటికే నూట అరవై చిల్లర.
మేమేమంటున్నామంటే ఆర్పి తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉంటే నూట యాభై ఒక స్థానాలు వచ్చాయి. మనమే ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినాం కాబట్టి నూట ఒకరోజు ఏమన్నాడు తెలుసా, why not why not Kuppam, ఎందుకు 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 రాకూడదు నూట డెబ్బై ఐదు, ఇంత దూరం పెట్టారు ఇప్పుడు రాష్ట్ర ప్రజలు, ఏం చేస్తావు పెట్టినారు.
అన్నాడు. పెట్టినారు పెట్టినారు.
ఇంకా మాకు ఇప్పుడు దాన్ని ఏమి చేయాలనో ఈ బతికే ఒరే నాయనా పదహారు నెలలు ఉన్నాడు పోయినసారి ఈసారి ఈడు ఉండడో, ఈడు కొడుకు ఉండడో.
నా కొడుకుని వేయాలన్నా, నా కొడుకు
అమ్మా నేను చెప్తా ఈనో, ఈయన ఉండడో, ఎవరు ఉండరో. ఈ ఆల్రెడీ ఇసిపెట్టేశారు వారిని పాసుకోవాలా.
మొత్తం అవుట్.
తాడేపల్లి ప్యాలెస్లో కొంపలో వదిన అన్నా తప్ప ఎవడూ లేడు, ఎవరు లేరు.
ఇప్పుడు ఎవరు లేరు, ప్రొటెక్షన్ లేదు, ప్రోటోకాల్ లేదు.
ప్రోటోకాల్ బొక్క, ఇంకా ఏమీ లే. మూడు కిలోమీటర్లు పోవాలన్నా హెలికాప్టర్ వేసుకోపోయినటువంటి మొగోళ్ళము ఈరోజు మోగపోయేది ఏంది?
మోగపోయాడు.
అసలే కంటికి కనపడలా. రోజా అంటది జగనన్న ఏమి తింటాడు అంటే అల్లము పాలు వేసి బాగా మరగబెడితే అంత టీ గ్లాసు లేకి వస్తుంది, అది తాగుతాడు బాగా ఎనర్జీగా ఉంటాడు అనింది. మరి ఏం రోజా ఎత్తుకొని పోయి ఇప్పుడు ఆ ఎనర్జీగా ఉండేది ఆ యొక్క ప్రోడక్ట్ ఇచ్చాదో, మరి భారతీ ఇచ్చాదో, లేదంటే ఇంట్లో ఉండే పని మనుషులు ఇచ్చారు. రోజా ఎట్టపోయిందో కంటికి కనపడలా.
మరి నేను ఆ రోజు చెప్పినానా, డిపాజిట్లు కూడా రావు అన్నా.
నువ్వు ఆ రోజు చెప్పినావు, నేను నమ్మలా.
సరే అటు ఇటు కొంచెం నేను అనుకున్నాను కూడా మూడు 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 ఓట్లు ఎక్కువ పడినట్టుండే. ఈ ఈ మనిషి ఇప్పుడు లేదు. తిరుమల పోతుంది అయ్యా తాళపాక అన్నమయ్యా.
అన్నమయ్య అన్నమయ్య కూడా పోయినాడు అని మాటలు వాడు.
అన్నమయ్య కూడా అన్నిసార్లు పోలేదు, అంత చరిత్ర లేదు.
లే, ఎందుకు లేదను, ఎందుకు లేదు, ఏ
ఊత పక్క ఒకటి వేసుకొని ఇంత బొట్టు పెట్టుకొని జాకెట్ కొట్టి తీసుకొని నా అంత సాధ్యమే లేదు అని పరిగెత్తుకుంటా పోయింది.
ఎందుకు లేదు, ఎందుకు లేదని చెప్పు.
ఎందుకు లేదు?
వ్యాపారము, డబ్బులు, కసర్లోళ్ళు, మైనింగు, గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, ఏమేమి రకాలు ఉన్నాయో ఏమేమి.
కోట్ల అన్న, కోట్ల రూపాయలన్నా.
వారిని కొడుకే కోటిన్నర పెట్టి కారు తీసినప్పుడు ఇంకా ఆమె ఎంత సంపాదించుంటే కోటిన్నర పెట్టి కారు తీసుకోవచ్చా?
అది అన్నావా అసెంబ్లీలో? జగనన్న జగనన్న మిమ్మల్ని అందరూ దేవుడు అంటున్నారన్నా. ఎందుకమ్మా అంటే, ఎందుకమ్మా అంటే మెట్టు తీసుకొని కొడితే మెట్లు శ్రీవారి పాదాలు మెట్లు తన్నుకుంటా పడాలి కింద గాడిద.
అందరు ఇప్పుడు మెట్తో ఇప్పుడు మెట్తో రాష్ట్ర ప్రజలు ఎట్టెట్నే కొట్టినారు, ఫోన్లు రాలినాయి, ఇప్పుడు పడింది, అయిపోయింది, ఇంకేమున్నది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మా పార్టీకి ఫుల్ డ్యామేజ్ జరిగిపోయింది. ఇప్పుడు నన్ను నన్ను ఏం చేయమంటావు ఒక పార్టీ చెప్పావు ఫైనల్గా.
అన్నా నేనైతే మా రాష్ట్ర అధ్యక్షుడు chandrababu గారితో, లోకేష్ బాబు గారితో కానీ, pawan kalyan గారితో కానీ నేను మాట్లాడుతున్నా. నువ్వేమి నీ పార్టీకి డ్యామేజ్ అవుతుందని బాధపడ్డావు కానీ మా పార్టీని ఏ రోజు డ్యామేజ్ చేయలే.
అంతేగాని చేయను.
మిమ్మల్ని మీ వాళ్ళని కుక్కలు తిట్లు తిట్టావు కానీ మమ్మల్ని ఇప్పుడు అనలేదు.
కుక్క తిట్లు ఎందుకు తిట్టినా అంటే ఎదుటి వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడినారు కాబట్టి మనకు ఫ్యామిలీలు ఉన్నాయి, మనకు అక్కలు, మనకు చెల్లెళ్ళు, తప్పు మాట్లాడకూడదు అదే ఉద్దేశంతో మాట్లాడాను తప్ప ఎవరి మీద ద్వేషం కానీ లేదంటే ఎవరి మీద ఇది కానీ నేను ఎప్పుడు అటు ఆలోచన చేసే వ్యక్తిని కూడా కాదు.
అవును అంతే, తప్పు కదా అదే. అవును అవును, నీకు లేదు ఎప్పుడు. నువ్వు ఎప్పుడు వస్తా అన్నా కూడా ఈ కండో నేను మెడలు వేసేస్తాను, సిద్ధంగా ఉండండి మీరు.
సరే మాట్లాడదాం. మా నాకు కొంతమంది ఉన్నారు కదా పెద్దలు చిన్నలు అందరూ, వాళ్ళ లే నాకుండే వాళ్ళు ఉంటానులా, వీళ్ళందరికీ కూడా ఒకసారి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలుసుకొని పార్టీ మారుదామా, లేకంటే ముప్పై సంవత్సరాలు నా భుజాల మీదనే మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుల పదవి నేనే తీసుకొని మా ycp ది నే మా వాడు ఎట్టా ఇప్పుడు లండన్ పోతాడు.
ఇంకెవరున్నారు? అందరూ పోయినా సరే చూసుకోరు. అవును వెళ్ళిపోతాను, ఇస్తారు ఇస్తారు చూద్దాం.
పది రోజులు ఇండి పోయి వచ్చాను అంటాడు. మళ్ళీ విజయ్ విజయమాల్య పోయినట్టే ఇంగినా పోతాడు.
ఈయన కింగ్ ఫిషర్ పేరు పట్టుకొని
ఎందుకంటే విజయమాల్యతో కూడా మొన్న కలిసి వచ్చినాడు, బ్రిజిల్లో భారీగా పరిశ్రమ ఒకటి స్టార్ట్ చేయబోతా ఉన్నారు. ఇంక ఇద్దరు పోయి ఆడికి పోయి ఏమన్నా మెడ్ చేయి వీళ్ళిద్దరు కలుసుకొని ఏమన్నా అక్కడనే స్థిరపడిపోతారా ఏందనేది నేను ఒకరు ఆలోచన చేసుకొని నేను మా ycp పార్టీకి అధ్యక్ష పదవిని స్వీకరించి నేను నా భుజాల మీద మోసుకొని పార్టీని బలోపేతం చేసుకునే దానికి ప్రయత్నం చేద్దామా ఏందనేది రాబోయే రోజుల్లో తప్పకుండా చూద్దామని తెలియజేసుకుంటూ తప్పకుండా చేద్దామని తెలియజేసుకుంటున్నా.
ఆలోచించి చెప్పాడు. అది కూడా ఒక వీడియో చేసి చెప్తే అర్థమైపోతుంది అంతే. ఓకే, thank you.
నువ్వు వచ్చినందుకు ధన్యవాదాలు.
జై tdp, జై జనసేన, జై బీజేపీ.
నేను మా పార్టీ ఎత్తిపోయిన పతనం కింద ఎత్తిపోయినప్పటికీ నేను అన్నతోనే ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటూ మీకు అందరికి కూడా నమస్కారం. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.